ఎట్లా ఎట్లా స్పందిస్తారు?
తల్లులు పిల్లల్ని చంపటం మొదలు పెట్టారు. అయితే తల్లి ఏంటంటే పిల్లలు 9 నెలలు నవమాసాలు పోసి కని నవమాసాలు మోసి కని బిడ్డల్ని కత్తులతో నరకటం, కొబ్బరి బండాల కత్తులతో నరుకుతున్నారు ఇద్దరు పిల్లల్ని. పాపం వాడు వంటగదిలో కంటే నన్ను చంపొద్దని ఉరికెత్తినా కానీ తల్లి అదండి ఇదిగా చంపేసేసి ఇద్దరిని రక్తం మడుగులో ఉంచి ఆమె ఆరంతస్తులు మించి కింద దూకేసి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పెరుగు అన్నం పెట్టి ముగ్గురు బిడ్డల్ని చంపేసేసింది, ఎవరితోనో సంబంధం పెట్టుకుని. అలాంటివి చేయకూడదు కదా. మళ్ళీ నిన్న కూల్ డ్రింక్స్ లో ఎలకల మందు కలిపి తాగిచ్చింది. అది ఆ పిల్ల 4 ఏళ్ల చిన్నారి, చూస్తేనే ముద్దుగా ఉన్నారు. ఎందుకమ్మా అలా అనాథాశ్రమంలో చేర్చొచ్చు కదా, పెంచనప్పుడు కనటం కూడా అనవసరమే. ఎందుకంటే పెంచే స్తోమత లేనప్పుడు భార్యాభర్తలు ఇద్దరు గొడవ వచ్చినప్పుడు పిల్లల్ని బలి చేయకూడదు కదా. వాళ్ళు వాళ్ళ దారులు వాళ్ళు వదిలేసే అనాథాశ్రమంలో అయితే వదిలేస్తే ముక్కు పచ్చలారిన బిడ్డలు రెండు అర్ధాయుస్తోనే చనిపోతున్నారు. అలా చేయకండి దయచేసి, మీరు మాత్రం బిడ్డలు మాత్రం చంపకండి. ఎందుకంటే పిల్లల్ని కనటం కంటే ముఖ్యం ఏంటంటే పెంచలేని స్థితిలో ఉన్నప్పుడు పిల్లల్ని కంటం కూడా మానేయటం మంచిది.
అంటే ఇప్పుడు వాళ్ళని చంపేసే బదులు వేరే వాళ్ళకి ఇయ్యొచ్చు కదా!
వేరే ఇవ్వచ్చు, అలా ఇవ్వకోకుండానే పిల్లల్ని అదే రకంగా చంపేసేస్తున్నారు కదా.
ఇలాంటి
కత్తులతో నరుకుతున్నారు, విషం పెట్టి చంపేసేస్తున్నారు. మళ్ళీ నన్ను ఎఫ్ఆర్ఐ పెట్టుకొని ఆ సంబంధాల గురించి పిల్లల్ని బలి చేస్తున్నారు. అలా పొరపాటును కూడా చెయ్యొద్దు. మీకు పోతే అనాథాశ్రమంలో చేర్చండి, లేకపోతే బోర్డు అన్ని ఉన్నాయి అక్కడ చేర్చండి.
అలాంటి అలాంటి సంబంధాలు పెట్టుకున్న లేడీస్‌కి ఏం చెప్తారు?
ఏం చేయాలి? వాళ్ళని ఎమ్మంటే ఉరి తీయాలి అంతే.
అంతేనా? కాకపోతే ఇట్లా భర్తలు బయటికెళ్ళంగానే ఇట్లా ఫోన్ మాట్లాడాలు అవి ఇవి చేస్తారు కదా! అలాంటోళ్ళకి మీరేం చెప్తారు?
అలాంటి వాళ్ళని అసలు అలాంటి వాళ్ళని భర్తని మోసం చేసే లంజాముండల్ని అసలు బతకనీయకూడదు. ఎందుకంటే సమాజంలోనే ఉండకూడదు. ఎందుకు? భర్త అన్ని నీకు అన్ని చూస్తున్నాడు, వేరే వాడిని ఎందుకు చూడాలి? అలా చూడటం కూడా తప్పే. అసలు ఇప్పుడు ఈ సమాజంలో ఇప్పుడు అవి ఎక్కువైపోయింది. ఎందుకు? కని పెంచలేనప్పుడు కని పిల్లల్ని అనాథలు చేయటం కంటే ఇప్పుడు మీరు పెంచలేని స్తోమత లేదు, మీకు పెంచలేదు. ఎవడెమ్మటో వెళ్ళటానికి పిల్లలు అడ్డు అనుకున్నప్పుడు పిల్లల కంట మానేసేయండి.